శుభోదయం, అందరికీ నమస్కారం. Welcome to profit master. ఇవాళ టెన్త్ ఆగస్ట్ సాటర్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో గత trading సెషన్లో ఎలాంటి ట్రెండ్ సాగింది, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ముందుగా యూఎస్ మార్కెట్స్లో నాస్డాక్, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ రెండు అర శాతానికి పైగా లాభాలతో ముగిస్తే Dow Jones zero point one two percent మేర లాభాలతో ముగియడం చూస్తున్నాం. యూరోపియన్ మార్కెట్స్ అన్నీ పాజిటివ్గా ముగిశాయి. ఏషియన్ మార్కెట్స్లో except Shanghai most of the markets అన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అవ్వడం చూసాం. Oil Brent crude seven almost eighty dollars దగ్గర ట్రేడ్ అవుతోంది. దాదాపు నాలుగు శాతం మేర పెరిగిన నేపథ్యంలో దా దాదాపు నాలుగు శాతం వారంలో పెరిగి దాదాపు ఎనభై డాలర్ల స్థాయికి ఆయిల్ చేరుకుంది. Gold two thousand four seventy dollars అంటే almost two thousand five hundred dollars దగ్గర స్థిరంగా ట్రేడ్ అవుతూ వస్తుంది. Stocks close higher, clawing back much of week's losses in major recovery from Monday's sell off. ఇది బుల్ ట్రాప్, బుల్ ట్రాపా? It's make or break time for U S, soft landing case strategist says. So ఇది ఒక సాఫ్ట్ ల్యాండింగ్ అవుతుందా లేదా, రెసెషన్ మోడ్లోకి వెళ్తుందా అమెరికా, ఇంకా రకరకాల చర్చలు నడుస్తూనే ఉన్నాయి. దాని మీద చర్చోపచర్చలు సంవత్సరాల తరబడి. సో ఒక పాజిటివ్ ఆర్ నెగిటివ్ కంక్లూజన్ వచ్చే వరకు మనం ఏమీ చేయలేం, ఎందుకంటే నెంబర్స్ హ్యాస్ టు స్పీక్. ఇంకా ఉద్యోగుల తొలగింపు ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. Cisco to lay off thousands in second round of job cuts. So రెండో రౌండ్లో కూడా మళ్ళీ సిస్కో ఉద్యోగుల తొలగింపు ప్రక్రియ చేపట్టింది. దాదాపుగా నాలుగు వేల మంది వరకు ఉద్యోగులు వెళ్ళే వెళ్ళొచ్చు. Over one lakh twenty six thousand people have been laid off across three ninety three tech companies since the start of the year. ఈ ఇయర్ ప్రారంభం నుంచి అంటే దాదాపు ఈ ఎనిమిది నెలల కాలంలోనే దాదాపు లక్ష ఇరవై ఆరు వేల మంది అఫీషియల్గా ఈ నెంబర్, ఇంకా అన్అఫీషియల్గా ఈ నెంబర్ ఎంతవరకు ఉంటుందో తెలీదు. సో యాజ్ ఆఫ్ నో అయితే లక్ష ఇరవై ఆరు వేల మంది ఉద్యోగులను దాదాపు నాలుగు వందల కంపెనీలు తొలగించాయి. సో ఇది మరింత వేగవంతం అయ్యే అవకాశాలు ఉన్నాయి వచ్చే సంవత్సరంలో కూడా. సో మనల్ని మనం వెల్ ఎక్విప్ చేసుకోకపోతే, మనల్ని మనం స్టాండ్ అవుట్ ఆఫ్ the క్రౌడ్గా చేసుకొని టాప్ క్రీమ్లో మనం ఉండకపోతే, ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ అది మార్కెట్స్ అయినా లైఫ్ అయినా ఉద్యోగం అయినా ఏదైనా సరే మనం ఇలా బయటికి నెట్టివేయబడతాము. సో ఇప్పుడు కూడా అదే స్థితి. ఇంకా రాబోయే రోజుల్లో రాను రాను మనల్ని మనం చాలా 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 స్ట్రాంగ్గా చాలా ఎక్విప్డ్గా ఎప్ ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేసుకుంటే, ఎలా అయితే ఆండ్రాయిడ్ యాప్స్ ఫోన్స్లో సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ అవుతున్నట్టు మనల్ని మనం అప్గ్రేడ్ చేసుకుంటేనే మనం నిలబడగలుగుతాం, మనగలుగుతాము ఇప్పుడున్న ఈ ఫాస్ట్ యుగంలో. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో government gets into act to create desi big fours, mulls challenges in L L P law to help domestic accounting firms merge and scale up. So big four కాకుండా మిగిలిన ప్లేయర్స్ని కూడా మార్కెట్స్లోకి తీసుకురావాలి అన్న క్రమంలో ప్రభుత్వం చర్చలు, ప్రభుత్వం ఆ రకంగా యాంగిల్లో చర్యలు చేపడుతోంది. ఆడిటింగ్ ఫర్మ్స్ని మరిన్ని ఆడిటింగ్ ఫర్మ్స్ని మరిన్ని పెద్ద ఆడిటింగ్ ఫర్మ్స్ని ఇండియాలోకి తీసుకురావాలని, ఇప్పుడు ఏదైతే నాలుగు కంపెనీలు ప్రధాన కంపెనీస్ ఉన్నాయో వాటికి మాత్రమే పరిమితం అయిపోకుండా దేశీయంగా కూడా దేశీయ కంపెనీలను కూడా ప్రోత్సహించే క్రమంలో ప్రభుత్వం చర్చలు జరుపుతూ చర్యలు తీసుకుంటుంది. Indians flying high in Silicon Valley destination C suite. ఇక్కడ సీఈఓలే కాకుండా సెకండ్ రంగ్ పోస్టులు డామినేటెడ్ స్థాయిలో టెక్నాలజీ రిలేటెడ్ కంపెనీస్లో ఇండియా ఇండియన్స్ ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. About one third of tech employees in Silicon Valley are of Indian origin. C E Os of Indian origin head sixteen Fortune five hundred companies that collectively employs two point seven million Americans and generated almost one trillion dollar revenue. About one fifteen Indian origin executives are running large companies. So ఇది మన గొప్పదనం. Auto companies line up to walk Delhi ramp. So ఢిల్లీలో ర్యాంప్ అప్ చేయడానికి, ఢిల్లీలో ర్యాంప్ వాక్ చేయడానికి ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీస్ అన్ని కూడా సిద్ధమవుతున్నాయి. భారత మొబిలిటీ షో నెక్స్ట్ ఇయర్ జనవరిలో జరగబోతోంది. So major developments or major announcements దీనికోసం సిద్ధమవుతున్నాయి. మూడున్నర మూడు పాయింట్ ఆరు లక్షల కోట్ల రూపాయల మేర నిధులను క్యాబినెట్ కేటాయించింది. దాదాపు మూడు కోట్ల కొత్త ఇళ్లను నిర్మించడానికి. High festive sales pitch sets tempo for temporary hiring. So ఆరు వందల నుంచి ఏడు వందల ఆరు లక్షల నుంచి ఏడు లక్షల జాబ్ ఆపర్చునిటీస్ ఈ రాబోయే నాలుగు నెలల కాలానికి, ఐదు నెలల కాలానికి సిద్ధంగా ఉన్నాయి. గిగ్ వర్కర్స్ డెలివరీ కానీ, వేర్ హౌసింగ్లో కానీ, రీటైల్ సేల్స్, రీటైల్ స్టోర్ సేల్స్లో కానీ తయారు చేయటంలో వర్క్ చేయడానికి టెంపరరీ వర్కర్స్ అందరూ కూడా అవసరం ఉంటుంది. ఎందుకంటే విపరీతమైన డిమాండ్ ఈ మూడు నాలుగు నెలల కాలంలో ఇక్కడి నుంచి పండగల సీజన్ ప్రారంభం అవుతుంది కాబట్టి స్టార్టింగ్ ఫ్రమ్ మనకు వినాయక చవితితో, శ్రావణ మాసంతో మొదలు పెడితే తర్వాత Vinayaka Chavithi, Dasara, Diwali, new year and Christmas ఇలా ఈ రకరకాల ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి దీనికోసం టెంపరరీ వర్కర్స్ కోసం డిమాండ్ పెరుగుతోంది అన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. Lemontree హోటల్స్ చెందిన సబ్సిడరీ కంపెనీ ఫ్లూర్ హోటల్స్ త్వరలో లిస్ట్ కాబోతోంది. అలా లిస్ట్ అయిపోయిన తర్వాత ఏదైతే తమకు డెట్ ఉందో పద్దెనిమిది వందల యాభై కోట్ల డెట్ తగ్గిపోయి డెట్ ఫ్రీ కంపెనీగా మారతామని చెప్పి Lemontree చెప్తోంది. ఈ ఫ్లియర్ హోటల్స్కి దేశవ్యాప్తంగా దాదాపు నాలుగు వేల రూమ్స్ ఉన్నాయి. And Fleur has around four thousand rooms and the Aurika Hotels and Lemon Tree Premier properties in Delhi, Mumbai, Hyderabad and Kolkata come under Fleur Hotels. So ఈ ఫ్లూర్ హోటల్స్ జాబితాలోకి ఈ ప్రాంతాల్లో ఉన్న హోటల్స్ కూడా రాబోతున్నాయి అన్నట్టుగా కూడా కంపెనీ చెప్తోంది.
And Mamaearth parent company Honasa profit దాదాపు అరవై మూడు శాతం మేర పెరిగి నలభై కోట్ల రూపాయలుగా నమోదైంది. మొదటి క్వార్టర్లో న్యూ ప్రోడక్ట్స్ తొమ్మిది శాతం మేర రెవెన్యూ పెరగడానికి కారణమైంది అని చెప్పి కంపెనీ చెప్తోంది. స్టాక్ కూడా ఈ మధ్య విపరీతంగా పెరిగింది. హెచ్సిఎల్ సాఫ్ట్వేర్ ఫ్రెంచ్ కంపెనీ జీనియాని కొనుగోలు చేసింది. అండ్ బెర్జర్ పెయింట్స్ ప్రాఫిట్స్ మూడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలకి పరిమితమైంది. Profits saw a strong near twelve percent growth in volumes for operations in India, but growth in volume terms was subdued because of the price cuts taken in the previous quarter. So Berger Paints effect అంటే ఏదైతే ఒప్పస్ వచ్చిందో గ్రాసిమ్ వాళ్ళది, తర్వాత most of the paint companies అన్నిటికీ కూడా చుక్కలు కనిపిస్తున్నాయి. ధరలను వాళ్ళు తగ్గించుకోవాల్సి వచ్చింది. దాని ఎఫెక్ట్ కారణంగా బెర్జర్ పెయింట్స్ ప్రాఫిట్స్ మీద కూడా ఇంపాక్ట్ కనిపించింది. Alkem Labs Q one profit తొంభై శాతం పెరిగి ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయలుగా నమోదైంది. Growth in domestic formulation sales and control of expenses అంటే దీనికి ప్రధానంగా ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవటము, అలాగే డొమెస్టిక్ దేశీయంగా ఫార్ములేషన్ వ్యాపారంలో వృద్ధి, ఈ రెండు ఈ స్థాయి లాభాలు రావడానికి కారణమయ్యాయి అని చెప్పి Alkem ల్యాబ్స్ చెప్తోంది. Tata owned Trent sees one thirty one percent jump in Q one profits. మొదటి క్వార్టర్లో Trent అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్ని కనబరిచి నూట ముప్పై ఒక్క శాతం మేర లాభాల్లో వృద్ధి నమోదవడం చూసాం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో Trent షోరూమ్స్ ఆల్మోస్ట్ ఒక బస్ స్టాండ్స్ లాగా, రైల్వే స్టేషన్ లాగా ఉంది. అంతటి డిమాండ్ ఫైవ్ సిక్స్ హండ్రెడ్స్కి ఆర్ఎల్స్ ఇంకా బిలో థౌజండ్ ఆ ప్రైస్ రేంజ్కే మనకి క్లాతింగ్ దొరుకుతున్న ఈ తరుణంలో మరొకసారి యువత ఈ ఆన్లైన్ కంటే అక్కడికి వెళ్ళి వాటిని ఒక షాపింగ్ స్పాట్స్ లాగా మార్చుకున్నారు, ఒక మీటింగ్ స్పాట్స్ లాగా మార్చుకొని ఈ షోరూమ్స్లో మళ్ళీ కొనుగోళ్ల ప్రక్రియ పెరిగింది. సో అది పరోక్షంగా ట్రెంట్కి బాగా కలిసి వస్తుంది. And investments in paints business pulls Grasim net down to twenty five percent. So paint బిజినెస్లో ఎంటర్ అయ్యి బిర్లా ఓపస్ అని స్టార్ట్ చేసిన తరుణంలో గ్రాసిమ్ ప్రాఫిట్ మీద ఇంపాక్ట్ అయితే కనిపించింది. రెవెన్యూ తొమ్మిది శాతం మేర పెరిగింది. Net profit twenty five percent ప్రస్తుతానికి తగ్గినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో దీని నుంచి బెనిఫిట్ని గ్రాసిమ్ గణనీయంగా తీసుకోబోతోంది. ఇన్ఫో ఎడ్జ్ ప్రాఫిట్ రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలుగా నమోదైంది. రెవెన్యూలు ఎనిమిది శాతం మేర వృద్ధి నమోదవటం అయితే మనం చూసాము. Inox Winds post four seventy seven sorry forty seven crores net profit in June quarter. H C direct SEBI to disclose I C I C I Securities exemption letter. ఇక్కడ ఐసిఐసిఐ సెక్యూరిటీస్ విలీనానికి సంబంధించి గొడవ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ డీలిస్టింగ్ నిబంధనలను పట్టించుకోకుండా ఐసిఐసిఐ బ్యాంకులో విలీనం చేస్తున్నారని చెప్పి ఒక పిటిషనర్ సెబీని కూడా ఇందులో లాగి అక్రమంగా ఇది జరుగుతుంది అన్నట్టుగా కూడా కోర్టును ఆశ్రయించారు. దీంతో హైకోర్టు సెబీని డైరెక్ట్ చేసింది ఐసిఐసిఐ సెక్యూరిటీస్కి ఇచ్చిన ఎగ్జంప్షన్ లెటర్ని బహిర్గతం చేయమని చెప్పి. Equity mutual fund investments via S I P route scale new monthly peak. So July నెలలో ఈక్విటీ రూపంలో మార్కెట్స్లోకి వచ్చిన డబ్బులు రికార్డ్ స్థాయిలో ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు రికార్డులు నమోదు చేసుకుంటూ మార్కెట్స్లో మనం ముందుకు దూసుకు వెళ్తూనే ఉన్నాం. అప్పుడప్పుడు ఒక్కొక్క నెల చిన్న డిప్ కనిపించినప్పటికీ తర్వాత మళ్ళీ అది రికవర్ అవుతూ మార్కెట్స్లో మనీ ఫ్లో కొనసాగుతూనే ఉంది. ఓలా తుస్ అని యాక్చువల్గా నేను అనుకున్నాము, లిస్టింగ్ అనుకున్నట్టుగానే గొప్ప లిస్టింగ్ అయితే జరగలేదు. సో ఆన్ పార్ లిస్ట్ అవ్వడం చూసాం. తర్వాత బయింగ్ సపోర్ట్ కపి కనిపించింది అనూహ్యంగా ప్రారంభం నుంచే. దీంతో ట్వంటీ పర్సెంట్ అప్పర్ సీలింగ్తో దాదాపుగా ఇరవై శాతం లాభాలతో తొంభై ఒక్క రూపాయల దగ్గర స్టాక్ అయితే క్లోజ్ కావటం మనం చూసాం. సో ఈవీ మీద ఫోకస్ విపరీతంగా ఉంది కాబట్టి సో దాని ఇంపాక్ట్ దీని ఈ స్టాక్ మీద కూడా ఉంది. సో రియల్ ఎస్టేట్లో ఒక ఐదు పొటెన్షియల్ స్ట్రాంగ్ పొటెన్షియల్ ఉన్న స్టాక్స్ని ఈటీ ప్రైమ్ రికమెండ్ చేస్తుంది. అందులో శోభాకి ఇక్కడి నుంచి కూడా డెబ్బై రెండు శాతం మేర పొటెన్షియల్ ఉండే అవకాశం ఉంది అని చెప్పి చెప్తుంది. శోభాకి దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీ. మార్కెట్ మ్యాక్రోటెక్ డెవలపర్స్ ఇక్కడి నుంచి యాభై ఏడు శాతం, ప్రెస్టేజ్ దాదాపు ముప్పై తొమ్మిది శాతం, మహీంద్రా లైఫ్ స్పేస్ ముప్పై శాతం, బ్రిగేడ్ ఎంటర్ప్రైజ్ ముప్పై రెండు శాతం ఇక్కడి నుంచి కూడా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అన్నట్టుగా కూడా యాజమాన్యం చెప్తుంది. సో స్టిల్ ఇప్పటికీ కూడా శోభ పద్దెనిమిది వేల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్తో ఉంది. అండ్ మహీంద్రా లైఫ్ స్పేస్ ఎనిమిది వేల మార్కెట్ క్యాప్తో ఉంటే గరిష్టంగా అత్యధికంగా ప లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్తో మా మ్యాక్రోటెక్ ఉంది. అంటే వీళ్ళది దేశవ్యాప్తంగా ఉంది. శోభ కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమై ఉన్న కంపెనీ. ఇన్కమ్ పరంగా చూస్తేనేమో శోభాకి two thousand eight thirty two crores ఉన్న రెవెన్యూ ఇప్పుడు త్రీ థౌజండ్ టూ సెవెంటీన్ క్రోర్స్గా నమోదైంది. సో గ్రోత్ అంత గొప్ప గ్రోత్ని వాస్తవానికి లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో అయితే కనబరచలేదు, బట్ డీసెంట్ గ్రోత్ని కనబరిచింది. మ్యాక్రోటెక్ డెవలపర్స్ దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు ఉన్నది పన్నెండు వేల కోట్ల రూపాయలుగా నమోదైంది గ్రోత్ పరంగా చూస్తే. Mahindra life spaces six forty seven crores ఉన్నది ఇప్పుడు టూ సెవెంటీ నైన్ క్రోర్స్కి మాత్రమే పరిమితం అవటం. బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్ వాస్తవానికి చాలా మంచి వృద్ధిని నమోదు చేసింది when compared with other companies ఇక్కడ చూస్తే. సో స్టిల్ ఇంకా వీటిలో పొటెన్షియల్ ఉంది అనేది యాజమాన్యం చెప్తున్న, సారీ ఈటీ ప్రైమ్ చెప్తున్నమాట. బట్ శోభ ఈ లెక్కన అంటే మార్కెట్ క్యాప్ పరంగా చూసినట్టయితే స్టిల్ ఇంకా మహీంద్రా లైఫ్ స్పేసెస్కి శోభాకి పొటెన్షియల్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో బెంగళూరులో ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ మనం ఏర్పాటు చేసుకుంటున్న సంగతి తెలుసు. చాలా వేగంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తవుతున్నాయి. మెజారిటీ ఆఫ్ the అందరూ కూడా సాఫ్ట్వేర్ డెవలప్ డెవలపర్సే ఉన్నారు. సో సో చాలామంది అడుగుతున్నారు ఫీజు అని. మీరు ఒక్కసారి ఏదైతే హోటల్ ఉందో అదే హోటల్కి మీరే డైరెక్ట్గా ఫోన్ చేసి కనుక్కోండి. They are charging fifteen hundred rupees for each plate, just lunch కోసం మాత్రమే. ఇక కాస్ట్ డైనమిక్స్ ఏ మేరకు ఉంటాయో మీరే ఆలోచించుకోండి. సో దీని నుంచి ఏదో అద్భుతాలు జరుగుతాయన్న అని అనుకొని చాలామంది లెక్కలు వేసుకుంటున్నారు. సో ఇంతటి లెక్కలు మీరు స్టాక్లో ఇన్వెస్ట్ చేసే ముందు కనుక చేసుకున్నట్టయితే సో ఇంకా మీరు నష్టపోకుండా మరింత లాభాల్లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ అందరికీ విజ్ఞానాన్ని పంచే ఆలోచనతోనే మాత్రమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. So cost dynamics point of వ్యూలో మా టీం అంతా కూడా బెంగళూరు రావడం, అక్కడ టూ డేస్ టైం స్పెండ్ చేయడము, ఇంతకుముందు చెప్పినట్టు జస్ట్ హోటలే దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తుంది జస్ట్ ఫర్ లంచ్. సో ఇక దీన్ని బట్టి ఏ మేరకు దీని నుంచి మేము టీం అంతా ఇంతమంది దాదాపు ఏడెనిమిది మంది వచ్చి అక్కడ సర్వ్ చేసి దాదాపు నెల రోజుల పాటు దీన్ని ఫాలోఅప్ చేసుకుని ప్రతి ఈవెంట్ ఆల్మోస్ట్ ఒక మ్యారేజ్ లాంటిదే మాకు. సో దాన్ని స సక్సెస్ఫుల్గా చేయాలి, మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో మేమంతా కూడా దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టుంటాం. సో పడుతున్న పెడుతున్న ఎఫర్ట్ని మీరు ఇంకా సపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. కానీ సో కొన్ని నెగిటివ్ కామెంట్స్ కానీ సో దాని మీద చేయటం అనేది కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంటుంది, కొద్దిగా పించింగ్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంతమంది అక్కడికి వచ్చి మీ దగ్గరికి వచ్చి మీ ఊర్లోనే మీతో టైం స్పెండ్ చేయడానికి మీకేదో కొద్ది గొప్ప మాకు తెలిసిన అంశాలు, మేమేదో అద్భుతాలు ఇక్కడ ఈ ఫీల్డ్లో ఉన్నామని కాదు, మాకు తెలిసిన అంశాలు ఏదో మీకు నేర్ నేర్పిస్తే మా ఎక్స్పీరియన్స్ని కానీ సో సో శేషు గారు లాంటి ఆర్పి గారు లాంటి వాళ్ళ దాదాపు ఇరవై ముప్పై సందర్ ఇరవై ముప్పై సంవత్సరాల అలెక్సా అలెక్సా స్టాప్. సో మా ఎక్స్పీరియన్స్ని ఎక్స్పర్టైజ్ని మీతో షేర్ చేసుకుంటే మీరు ఆ తప్పులు చేయకుండా జాగ్రత్త పడతారన్న ఏకైక ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. అది గుర్తించాలని చెప్పి అభ్యర్థిస్తున్నాం. సో బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో changes to banking laws have a consumer tilt, markets end turbulent week with one percent gain, Mahindra and Mahindra Kerala in talks for E V unit. So ఇవి ఫస్ట్ పేజ్లో ఉన్న అంశాలు. KFIN టెక్నాలజీస్ అనూహ్యంగా చాలా స్ట్రాంగ్గా పెరుగుతోంది స్టాక్, గత కొద్ది రోజుల నుంచి చాలా లైమ్ లైట్లో ఉంది. KFIN టెక్నాలజీస్ ఒకప్పుడు కార్వీని కాస్త లిస్ట్ చేసిన తర్వాత సో అప్పుడు ఆ రోజు యాజమాన్యాన్ని నేను అడిగాను ఒకసారి ఆ ప్రెస్ మీట్కి వెళ్ళినప్పుడు, సో కార్వీ పేరు ఇంకా బ్యాగేజ్ మోస్తారా అని. సో దాని నుంచి బయటపడి చాలా సాధ్యమైనంత త్వరగా మేము రీబౌండ్ అవుతామని చెప్పి యాజమాన్యం చెప్పింది. బట్ అందుకు తగ్గట్టుగానే మార్జిన్స్ దాదాపు thirty five to forty percent margins KFin టెక్నాలజీస్లో కనిపిస్తున్నాయి. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. బట్ స్టాక్ అయితే చాలా స్ట్రాంగ్గా పెరిగింది. ఒకసారి మీరు కూడా కొద్దిగా దాని మీద స్టడీ చేసే ప్రయత్నం అయితే చేయండి. Aster డిఎం రెండు వారాల యావరేజ్ అయితే పోలిస్తే దాదాపు పంతొమ్మిది రెట్ల వాల్యూమ్తో స్టాక్ పెరిగింది. Strong orders margins to drive gains for Kaynes. So ఈ ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్లో ఉన్న కేన్స్ టెక్నాలజీస్కి ఐదు వేల రూపాయల పైన దాదా దాదాపుగా టార్గెట్ ప్రైజులు ఇస్తున్నాయి వివిధ బ్రోకింగ్ కంపెనీస్. ఆర్డర్స్ బాగున్నాయి, మార్జిన్స్ కూడా డీసెంట్గా ఉన్నాయి. సో కేన్స్ని కూడా కొద్దిగా గణ మీరు పరిగణలోకి తీసుకోవచ్చు. Grasim four thousand five fifty three crores మీరు ఇన్వెస్ట్ చేయబోతుంది ఎఫ్ఐ ట్వంటీ ఫైవ్లో. ఇండియా సిమెంట్స్ ప్రాఫిట్ యాభై ఎనిమిది కోట్ల రూపాయలుగా నమోదైంది. జైడస్ లైఫ్ ప్రాఫిట్స్ ముప్పై ఒక్క శాతం మేర పెరిగింది. ఇన్ఫో ఎడ్జ్ ప్రాఫిట్స్ దాదాపు డెబ్బై శాతం వరకు పెరగడం చూస్తున్నాం. సో టైర్ ప్రైజెస్ ఇక్కడి నుంచి కొద్దిగా పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే రా మెటీరియల్ ధరలు విపరీతంగా పెరిగాయి.
న్యాచురల్ రబ్బర్ ధరలు దాదాపు పద్ పదమూడు సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరుకోవడం మనం చూస్తున్నాం. సో దీంతో ఈ కాస్ట్ని భరించడానికి టైర్ కంపెనీస్ రేట్లను పెంచుతున్నాయి. సో మార్జిన్స్ మీద నెక్స్ట్ నెక్స్ట్ క్వార్టర్లో ఎఫెక్ట్ ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.